హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, టీచర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక అదిరిపోయే శుభవార్త రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రత్యేక కార్పొరేషన్ ద్వారా వేతనాలు ఇవ్వాలి. ఇక అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా వారికి కూడా హెల్త్ కార్డులను మంజూరు చేయాలని B J P M P Etela Rajender demand చేశారు. అయితే రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో శనివారం సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సమస్యలపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈటల రాజేందర్, ఎంపీ కృష్ణయ్య మరియు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు చేసేవారికి చాకిరిని పర్మనెంట్ ఉద్యోగులకు కూడా చేశారని, ఉద్యోగులు ఏ చిన్న సమ సమస్య వచ్చినా కూడా ఇక సమ్మెలు చేస్తారని, కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇలాంటి అవకాశం లేదని పేర్కొన్నారు. ఎవరు కన్నెర్ర చేసినా ఉద్యోగం ఇక పోతుందనే భయంతో ఉంటారని తెలిపారు. అయితే అవుట్సోర్సింగ్లో ఉన్న లక్షలాది జీతం తీసుకున్న ఉద్యోగులకు ఇక వాళ్ళందరికీ కూడా ఇక చేయలేని పనిని పన్నెండు వేల వేతనం తీసుకొని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చేస్తారని చెప్పడం జరిగిందనమాట. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రెగ్యులర్ చేసి ఇక పర్మనెంట్ చేయాలని ఇక మనకు ఈటల రాజేందర్ అయితే ప్రభుత్వాన్ని విన్నవించారని. ఇక చూడాలి మరి ఏం జరగబోతుంది అనేది ఇక వేచి చూడాలండి.